పడతాను నీళ్ళు అవసరం లేదు.
పడనే లేదు,
పడలేదు.
అలా లేదు.
వర్షం పెడితే పోతాను.
నీకు అంతలా కాదు కానీ నిండాలే చెప్పు.
ఎండనా
అరే అరే.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనమైతే మా బంతి చేనులో మూడో స్టెప్పు బంతి చెట్లు అయితే పెడతాం. ఇవైతే మూడు వేల ఐదు వందల చెట్లు ఈరోజు అయితే పెడతాం. మేము ఆర్డర్ పెట్టినాం. ఆర్డర్ పెట్టిన అదే రోజు వర్షం అయితే కొట్టింది. సో వాటర్ అయితే చేనులో కొంచెం పదన పదన అవుతున్నది. సో ఈరోజు అయితే చెట్లు పెడతాను. ఈ చెట్లు పెట్టుడు అయిపోయినాకనైతే మందు కొట్టాలి. పక్క బంతి చెట్లకైతే పురుగు వచ్చింది.
ఈరోజు వచ్చి మేమైతే మందు కొడతాం మా బంతి చేనుకు. ఇప్పటికైతే మొత్తం పదివేల చెట్లు అయితే పెట్టినాం ఎకరంలో. ఫస్ట్ స్టెప్ ఒక త్రీ థౌజండ్ పెట్టినాం, సెకండ్ స్టెప్ ఫోర్ థౌజండ్ పెట్టినాం, మళ్ళీ ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ పెట్టేసినాం. మొత్తానికి అయితే టెన్ థౌజండ్ చెట్లు అయిపోయినాయి. అయితే ఫస్ట్ పెట్టిన చెట్లకైతే మందు కొడతాం ఇప్పుడైతే. ఇవి ఇంత పెద్దగా అయితే అయినాయి. ఇప్పటికి పెట్టి ట్వంటీ డేస్ అయితే అవుతుంది. ఇవి వచ్చేసి బంతి చెట్లు, ఇక్కడ వరకు బంతి చెట్లు, ఇటు వచ్చేసి చామంతి చెట్లు. ఇవి కరెక్ట్ మూడు సైన్ మూడు లైన్లకైతే బాగా పడుతుంది రా. మూడు మూడు లైన్లకు నాలుగు లైన్లకు పడుతుంది కరెక్ట్. అయిపోయిందిరా.
నిన్నే ఫోకస్ చేసి అప్పటి నుండి.
సాయిని అడుగుతాను, ఏం చేస్తాను సాయి?
మొత్తం పోయేవరా ఇక్కడ ఉన్నాయిగా.
ఘోరంగా ఉన్న చాక్లెట్ ఉంటుంది, చాక్లెట్ పౌడర్,
తెంపిర్రా తెంపినాం. మంచిగా తెంపిర్రా. ఇదే మోనోనా
సైనైడ్.
సైటాన్ సైనైట్ కాదు.
లెక్క దింపుతాను. ఇంకొక రెండు సార్లు పోతే అయ్యే పోతాయి. అవి గడ్డి పెరుగుతుంది, అవి పెరుగుతాయి రమ్మందుకో.
మందు ఉంది అయితే.
మొత్తానికైతే ఇప్పుడు బంతి చెట్లకైతే మందు కొట్టుడు అయిపోయింది. నెక్స్ట్
One week later.
మూడు వేలు. సో అవైతే పెద్దగా అయినాయి. అయితే వర్షం ఈ సంవత్సరం కొట్టలేదు, కానీ నిన్న నుండి మంచి గాలితో వర్షం వస్తుంది. సో ఆ చెట్లు ఉన్నాయా కింద పడ్డాయా చూడ్డానికి అయితే పోతాను.
ఉన్నాడా రైస్ అన్న? ఉన్నాడా?
ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది.
అటు
కొయ్యలకు పోదామని అనుకున్నాము, కాకపోతే కొయ్యలతోని ఇట్లా చెట్లు కింద పడకుండా వైరు కట్టి కడదాం అనుకున్నాము, కానీ పోలేదు.
అటు పోతా అన్న.
వర్షం అయితే నాన్ స్టాప్ కొడుతుంది పొద్దున్న నుండి. చాలా రోజుల తర్వాత వర్షం అయితే కొడుతుంది. చెట్లు చూడ్డానికి అయితే పోతాను. ఇట్లా ఒక రెండు రోజులు వర్షం కొడితే నెక్స్ట్ వారం చేపలు పట్టుడే ఇక మళ్ళీ. బంతి మనమైతే బంతి చేను దగ్గరికి అయితే వచ్చేసినాం. మా ఇంటికి దాదాపు దగ్గరనే ఉంటుంది, ఒక వంద మీటర్లు ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది కావచ్చు. సోలార్ వత్తలేదు సాయి, సోలార్.
వస్తుంది. అజయ్
ఇదే మన బంతి తోట.
కింద పడబోదా ఏం పని చేస్తావు?
లోపలికి పోతే చూద్దాం. చెట్లు హైట్ అయినాయి,
అదేంది ఆడ పడ్డది, ఆడ పడ్డది,
పడ్డాయి కొన్ని కొన్ని చెట్లు మంచిగానే పడ్డాయి కింద.
ఈడ పడ్డది, అన్నీ ఒరిగినాయి చెట్లు.
చాలా చెట్లు అయితే కింద పడ్డాయి, అంగినాయి బాగా ఆలోచన ఇట్లా. ఇక మొత్తం ఒరిగినాయి రైటు, మొత్తం ఒరిగినాయి.
ఇలా మస్తు ఉండే చెట్లు అన్నీ పడ్డాయి.
నేను ఏదో ఒక రోజు వాన వస్తుంది, వాన వస్తుంది, వాన వస్తుంది అనుకున్నాను.
చెరువు కూడా పూర్తిగా ఎండిపోయింది వర్షానికి. ప్రజెంట్ అయితే ఒక మూడు కాలువలు చేసినాం నీళ్ళు ఆగకుండా. ఈ చేనులో వాటర్ అయితే వెళ్ళిపోతాను.
ఇది ఈరోజు video friends. Thanks for watching. Please subscribe Nennal Rockers.